మా మిస్సెస్ ఫోటోస్ అడిగింది పెట్టింది.
అదే పంపించండి. ఒక చిన్న కథ నేను రాసింది, సరదా చెప్తా వినండి చూద్దాం.
ఓకే.
ఒక వ్యక్తి చెప్తున్నాడంటే అందరి ఊర్లో నేను దేనికి డిస్టర్బ్ గాను, నా మైండ్ వెరీ స్ట్రాంగ్ అని చెప్తున్నానంట. అందరి దగ్గరికి వెళ్ళి చెప్తే నేను దేనికి డిస్టర్బ్ గాను, నా మైండ్ వెరీ స్ట్రాంగ్ అని చెప్తున్నానంట. నేను దేనికి డిస్టర్బ్ గాను, నా మైండ్ వెరీ స్ట్రాంగ్, ఎవడేమైనా చేసుకుని నేను డిస్టర్బ్ గాను, నన్ను బేవకూఫ్ అని డిస్టర్బ్ గాను, ఏం చేసినా డిస్టర్బ్ గాను అంటున్నాడు ఒకడు.
ఆ!
ఇటు సత్సంగానికి పోయారంట. సత్సంగానికి పోయిన తర్వాత అక్కడ ఒక గురువు గారు నిశ్శబ్దం కూర్చున్నారు. సత్సంగం అంతా అయిపోయింది. ఈయన మళ్ళీ ఈయన డంకా బజాయించుకోవడం స్టార్ట్ చేశాడు. నేను దేనికి డిస్టర్బ్ గాను, నన్ను డిస్టర్బ్ చేయండి చూద్దాం అది అన్నట్టు.
హ్మ్.
అప్పుడు హఠాత్ గురువు గారు లో వాయిస్లో అన్నాడంట, తనకున్న ముగ్గురు పిల్లల్లో ఒకరు తన కొడుకు కాదు అన్నాడంట. అంతే
డిస్టర్బ్
అనగానే చూశాడు, ఎవరి గురించి మీరన్నది అంటే డిస్టర్బ్ కానని ఎవరైతే అనుకుంటున్నారో దీనికి కూడా డిస్టర్బ్ కాడేమో చూద్దామని కదా.
ఆ! ఘోరంగా డిస్టర్బ్ అయితాడు.
ఘోరంగా డిస్టర్బ్ అయిపోయింది. ఇక్కడ డిస్టర్బ్ అవడానికి రెండు కారణాలు ఉన్నాయి. భార్య బతికి లేదు, ఎవరిని అడుగుతాడు?
అవును.
దాంతో ఇంతసేపు కొట్టుకున్న డబ్బా అంత పక్కకు జరిగి ఈ ఆలోచన పట్టుకుంది.
ఇగ అది లైఫ్ టైమ్ disturbance అది.
పెద్ద డిస్టర్బెన్స్.
తర్వాత మళ్ళీ ఒక 2-3 డేస్ తిరిగి వచ్చాడు, గురువుగారు లేరు.
ఆ!
ఇప్పటిలాగా ఫోన్ నెంబర్లు ఏమి లేవుగా.
అవును.
అవును.
ఇప్పుడు మొత్తం జర్నీ మారిపోయింది. ఇప్పుడు ఊర్లో వాళ్ళందరితో మాట్లాడుతుంటే ఊర్లో వాళ్ళందరంట, గురువుగారు నీ గురించి అందరని రూల్ ఏమిటి?
హ్మ్.
అదొకటి.
ఫోన్ ఏంది? గురువు నీ గురించి చెప్పిన రూల్ ఏంటంటే ఇంకా తర్కాలు వచ్చింది. ఇప్పటివరకు ఉన్న డిస్కషన్ అంతా పోయింది.
హ్మ్.
Now he's tremendously disturbed. ఇప్పుడు గురువు నీ గురించి చెప్పాడంటే అక్కడ అందరం మాట్లాడుతుంటే నేను డిస్టర్బ్ గానని విర్రవీగుతున్నప్పుడు ఆయన కరెక్ట్గా ఆ టైంకి చెప్పాడు.
హ్మ్.
నిన్న అన్నాడా అసలు ఎగ్జాక్ట్ ఏమన్నాడంటే, ఎవరెవరైతే డిస్టర్బ్ గానని విర్రవీగుతున్నారో అట్లాంటి వాళ్ళు దీనికి కూడా డిస్టర్బ్ గారా అన్నాడు. ఆ విషయం చెప్తున్నది నేనే కదా, అందుకని నాకే తగిలింది అది.
హ్మ్.
అరే నీ దిక్కు చూశాడా, నీ దిక్కు వేలు చూపించాడా, తను ఏదో గాలి గురువు ఎన్నోసార్లు అలౌకికంగా మాట్లాడుకుంటాడని మనమే మెచ్చుకుంటుమి, అట్లనే అనుకున్నాడేమో.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కాదు, నా దమా ఖరాబ్ అవుతుంది. తర్వాత నా పిల్లలు పడుకున్నప్పుడు దగ్గరికి వెళ్ళి చూస్తున్నా నాకు ఏం అర్థమవుతలేదు ఇప్పుడు. అసలు వాళ్ళు ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్ స్టేజ్కి వచ్చారు, అసలు నాలా కనిపిస్తున్నారు, ఒక్కోసారి నాలా కనిపిస్తలేరు. ఇప్పుడు నాకు అన్ని సందేహాలు వచ్చినాయి, నా ఎగ్జిస్టెన్స్ అంతా ఉల్టా పుల్టా తెలియదు ఇప్పుడు.
ఇంకోటేందంటే ఆ ముగ్గురులో ఎవరో తెలవది.
దీని మొదటి కారణమే సార్.
అయితే మరి ఇప్పుడు ఏం చేయాలంటే, అందరు చెప్పినదంటే ఏ గురువు అయితే అనడం నువ్వు అనుకుంటున్నావో వెళ్ళి ఆయన కలువు.
హ్మ్.
కానీ గురువు ఎక్కడుంటో తెలియదు కాబట్టి ఇప్పుడు తన జర్నీ స్టార్ట్ చేశాడు.
హ్మ్.
జర్నీ చేసి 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 ఫైనల్గా ఒకనొక చెట్టు కింద గురువు అంగి వదిలేసి కూర్చున్నాడు ప్రశాంతంగా, ఎవరు లేరు చుట్టుపక్కల.
హ్మ్.
ఇది వెళ్ళి ఏమైంది సుబ్బారావు, ఏమిటి విశేషం అంటే, పెద్ద రాయేసి వచ్చినావు కదా స్వామి నువ్వు, ఏం రాయేశాను? ఆ?
ఆ!
దాని తర్వాత ఇట్లా అన్నారు కదా మీరు, ఎవడో ఏదో అంటాడు, నీకు తెలీదా?
హ్మ్.
ఇప్పుడు నేను అంటా నీకు బుద్ధి లేదని, నేను అనగానే అది బుద్ధి లేదని అట్లా ప్రమాణం అవుతుందా? నేను అంటా నీకు క్యాన్సర్ ఉందని, నేను అంటా నీకు జలుబు అయిందని, నువ్వు చెప్పవలసిందల్లా అది అవునా కాదా అని అనగానే ప్రమాణం ఎందుకు తీసుకున్నావు?
హ్మ్. ఆ!
ఏమో నాకు డిస్టర్బ్ అయింది. మరి నువ్వే కదా అందరికీ చెప్తున్నది ఊర్లో. సో disturbence అవ్వడం తప్పు కాదు. ఇప్పుడు ఒక ప్రశాంతంగా ఉన్న నదిలో రాయేస్తే కూడా ఎంతో అంత డిస్టర్బ్ అవుతుంది. నువ్వు అసలు disturbence అవ్వడం లేదంటే నువ్వు చచ్చిపోయినావని.
హ్మ్.
సో కొంచెం సంవేదనశీలత ఉంచుకో,
హ్మ్.
కొంచెం సెన్సిటివ్గా ఉండు. నువ్వు ఏమి చేయడం మానేసినావు because నువ్వు ఒక అడమెంట్కి వచ్చేసినావు, నేను డిస్టర్బ్ అవ్వను, డిస్టర్బ్ అవ్వను, డిస్టర్బ్ అవ్వను. సో అందుకని ఊరికే రాయేసి చూశాను అంతే, తెలుసుకున్నా నువ్వు డిస్టర్బ్ అవుతావని.
హ్మ్.
కానీ ప్రపంచంలో ఉన్న జనాలందరికంటే ఎక్కువ డిస్టర్బ్ అయినావు నువ్వు. అందుకని అట్లేం లేదు, ఊరికే అన్నాను అంతే. ఇప్పుడు నేను చెప్తున్నా నేను ఊరికే అన్నా,
హ్మ్.
కానీ స్టిల్ డౌట్ ఎగ్జిస్ట్.
అవును.
ఇప్పుడు నువ్వు నిర్ణయించుకోవాలి, నువ్వు నిర్ణయించుకోవాలి. ఇప్పుడు నేను చెప్తున్నా నేను ఊరికే అన్నా, నేను అనలేదు అసలు, ఇది ఊరికే గాలికన్నా.
హ్మ్.
ఇప్పుడు నేను ఎట్లా నమ్మకం క్రియేట్ చేయాలి నీకు, నేను ఊరికే అన్నా అని? ఒక వ్యక్తి సారీ చెప్పినప్పటికీ నీవు క్యారీ చేస్తే ఎట్లా, అది ఫిగర్ అవుట్ చేయి. అప్పుడు మళ్ళీ తను వెళ్ళి పిల్లలందరినీ చూశాడు, తన జీవితం అంతా ఒకసారి ఆత్మావలోకనం చేసుకున్నాడు. తన భార్య ప్రెగ్నెంట్ అవ్వడం ఇదంతా ఓవరాల్ తనకు అనిపించింది, వీళ్ళు నా పిల్లలే, ఎవడో ఏదో మస్తు అనొచ్చు, but they are my kids.
హ్మ్. హ్మ్.
వచ్చిన ప్రశాంతత కలిగి మళ్ళీ గురువు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు గురువు ఏం చెప్పాడంటే, ఆ ధారణ నుంచి కూడా కొంచెం బయటపడు, అక్కడే అయిపోకు, మంచినే ఉంది.
హ్మ్.
అసలు విశ్వంలో ఆ వయసులో ఉన్న పిల్లలంతా నీ పిల్లలే అనుకో.
హ్మ్.
ఇది ముఖ కవులకు సంబంధించిన విషయం కాదు పిల్లలంటే. అంటే ఇది వెరీ సూపర్ఫిషియల్. అంటే నీలాగా ముక్కుంది కాబట్టి, నీలాగా నోరుంది కాబట్టి, నీలాగా నడుస్తున్నారు కాబట్టి అట్లా చూడకు. నీ ప్రశాంతత ఎక్కడెక్కడ ఉంటుందో వాళ్ళంతా నీ పిల్లలే.
హ్మ్.
అంటే నీ ఆనందం ఎవరెవరిలో అయితే ఝలకిస్తుందో వాళ్ళంతా నీ పిల్లలే. ఎవరెవరైతే శ్వాసిస్తారో అందరు నీ, అట్లా చూడరాదు, ఎలాగో చూసేది ఇంకా బాగుంటుంది లైఫ్. అప్పుడు ఓన్లీ నీ మనస్సు ఆ ముగ్గురు దగ్గరని కొట్టుమిట్టాడదు. You can actually go further. అప్పుడు ఇతను గురువుని అడిగే చివరి మాట ఏంటంటే, నన్ను చూస్తే మీకేమనిపిస్తుంది అని అడిగాడు.
హ్మ్.
గురువు చెప్పింది ఏంటంటే, నా పిల్లాడిలాగానే అనిపిస్తుంది.
హ్మ్.
చూసావా, నాకు పెళ్ళి లేదు, పెళ్ళాము లేదు, ఎవరూ లేరు. సో నేను ఎవరెవరినైతే గురువు పిల్లలుగా అంటున్నాడో శరీరాలను చూసి కాదు,
హ్మ్.
అది తల్లిదండ్రుల గొడవ. అది మూలాన్ని చూసి అక్కడి నుంచి నువ్వు నా కొడుకు అంటుందా లేకపోతే కూతురు అంటుందా తప్ప సూపర్ఫిషియల్ రియాలిటీస్ కాదు.
హ్మ్.
ఈ చిన్న విషయం చిక్కిందనుకో, నువ్వు ఏ ఊరికి పోయినా నీకు కుటుంబం ఉంటుంది,
అవును.
ఏ ఊరికి పోయినా నీ వాళ్ళు ఉంటారు. అప్పుడు హోమ్ సిక్నెస్ ఉండదు, ఇంటి మీద గుంజడం ఉండదు, ఏం ఉండదు. నాకు ఇప్పుడు కొంత అర్థమైందని చెప్పి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇప్పుడు నేను ఎవరైనా పిల్లలు అనుకుంటున్నా, ఇప్పుడు వీడు నా కొడుకు అనుకుంటా, దానికి కారణం అది వాడి శరీరం కాదు ఆధారం. అట్లా అనుకో ఆబ్వియస్గా కాదు కదా. ఇప్పుడు కుటుంబం, వాడి కులం వేరే, నా కులం వేరే, వాడి మతం వేరే, నా మతం వేరే, అట్లా ఎట్లా కుదురుతుంది? వాత్సల్యానికి కుల మతాలు ఉండవు. అట్లా ఇప్పుడు అసలు దేశమే మనది అనుకుంటాం లేవా? అట్లా అన్నప్పుడు ఒక మనిషిని అనుకోలేవా? ఇప్పుడు దేశం నాదన్నప్పుడు దేశంలో ఉన్న మనుషులు నీ వాళ్ళు కాకుండా పోతారు. ఇది ఎక్కడ గొడవ?
ఆళ్ళు నా వాళ్ళు కాదు. కానీ దేశం నాది.
ఇది ఎట్టుందంటే, మా ఊర్లో దశరథ ఉన్న పిల్లగాడు ఉండే, వాడు ఎవ్రీ 1 మంత్కి ఒకసారి తాగొచ్చుడు. అతని పని పిల్లగాడు, పనోడు.
Okay sir.
So పనోడైనా మంచి పనోడు కాబట్టి వాళ్ళ ఓనర్స్ అందరూ ఒక ఆటలాగా వాడితో ఆడుకుంటోళ్ళు. వాడు తాగొస్తే అయ్యగారు క్షమించండి అయ్యగారు తాగొచ్చిన అనేటోడు.
హ్మ్.
సరే కానీ స్నానం చేసి రాపో. ఏ స్నానం చేయొద్దా? చేయను చేయను చేయను, ఏదైనా పని చెప్తే చేసి ఆ తర్వాత స్నానం చేస్తా అంటే అందరు చెప్పేటోళ్ళు అనమాట. పెండెత్తుపో, పని చెప్పమంటే పెండెత్తా ఉంటాం అనేటోడు. ఏదైనా పని చెప్పాయ గారు పని చెప్పు, తర్వాత పైన మిద్దె మీద ఎక్కి చొప్ప కిందకి వేపు, చప్పటి కొట్టు అనుకుంటా.
హ్మ్.
పని చెప్పంటే చొప్ప కిందకే అంటున్నాడు.
అది పని కాదు.
ఇప్పుడు వాడికి ఏం చెప్తావు? నేను అరుగు మీద కూర్చొని ఉంటుంటే వాడు ఫైనల్గా ఊపుకుంటూ ఊపుకుంటూ నా దగ్గరికి వస్తుండే, ఏదైనా పని చెప్పు అంటే నేను వాడి చెవిలో చెప్తుంటే అసలు ఎవ్వరు పని చెప్పడానికి నీకు అర్హతనే లేదు,
హ్మ్.
అందుకని నీ పని నువ్వే నిర్ణయించుకో, అది రా మన లైఫ్ అని చెప్తుంటే. కరెక్ట్ అని అందరినీ పక్కగా జరిపి నేను స్నానం చేసి తింటా, ఇదే నా పని, నీకోసం దండమురా సాయిపో. అట్లా ఎవడు అవగాహన వాడే తెచ్చుకోవాలి. ఎవడెవడు చెప్తే పని చేస్తే ఎట్లా, నీ పని నీకు తెలియాలి.
ఇప్పుడు అవగాహన కల్పించినట్టు ఉంది కదా సార్ ఆయనకు.
ఏది ఫస్ట్ అది నా వైఖరి అది.
ఇప్పుడు ఓకే.
అసలు ఇప్పుడు నేనేమనుకుంటా, ఎవ్వరికి ఏమి చెప్పకపోయినా అంత బాగానే ఉంటుంది.
ఓకే.
మనం జస్ట్ ఈగోని తీసుకొస్తున్నాం, నేను చెప్తే వాడు చేశాడు.
అది.
నువ్వేమి చెప్పకపో. ఎగ్జాంపుల్, ఒకటి సైకిల్ నేర్చుకుంటుండు, నీకు మాటలు రావు గురువుకు నేర్పించడం, ఇప్పుడు నేర్పిలేడా?
అంటే మాటలు లేకుండా ఒకటి నేర్పేయడం ఉంది, మాటలు లేకుండా ఒకటి జీవితం చెప్పడం ఉంది, లేదా తక్కువ మాట్లాడి కూడా చెప్పొచ్చు కదా. ఊరికూరికే సలహాలు ఇచ్చి సావగొట్టి తిట్టి కరెక్షన్లు చేసి గందరగోళం నువ్వు సృష్టిస్తున్నావు, అంత అక్కర్లే. ఒక వ్యక్తి ఫుడ్ చేస్తున్నాడు, ఎంబడే నూనె అట్లా పెట్టు, దాన్ని మూత పెట్టి, అసలు నువ్వు ఏం చెప్పకు, దూరం నుంచి చూడు. ఒక వారం రోజుల్లో వాడు ఎక్దమ్ సెట్ చేస్తాడు మొత్తం. ఎవరికి ఇష్టం ఉండదు చెత్త చెత్త చేయాలని, ఎవరికి ఇష్టం ఉండదు నాశనం చేయాలని. కానీ మనకు ఓపిక ఉండదు, మనం వెంటనే అందరి జీవితాలను ఉద్ధరించాలని.
ఏం లేదా? ఇప్పుడు సపోజ్ మా బాబుడు కదా సార్, నాకు ముగ్గురు పిల్లలు, బాబు ఇద్దరు ఆడపిల్లలు సార్. బాబు ఎంత చెప్పినా వినడు, వాడు నచ్చితే వాడు చేసే ఆ పని, లేదంటే వినడు.
అంతే.
మా ఇద్దరు పిల్లలు, మా మధ్యలో బేబీ ఆమె అంటే ఆమెకు చెప్పే అవసరం వస్తలేదు, ఆమె పని ఆమె చేస్తుంది, హోంవర్క్ కానీ ఎనీథింగ్ ఎనీథింగ్. వీటికి మాత్రం ఖచ్చితంగా ఉండాలి.
రీసెంట్ ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, ఇది చెప్పి ముగిస్తా. అంటే టెరిఫిక్ హ్యూమన్ బీయింగ్స్, అంటే స్టూపిడ్ పీపుల్ అని కూడా అనొచ్చు యాక్చువల్గా.
హ్మ్.
రామకృష్ణ పరమహంసని విపరీతంగా ఆరాధించే ఒకానొక యోగి లాంటి వ్యక్తి పెళ్లి చేసుకున్నాడు. దానికి కారణం ఒక వ్యక్తి సన్యాసి అవ్వాలనుకున్నాడు, నేను చెప్పినా చేసుకున్నాడు అంతే.
ఎవరు సార్? ఒక వ్యక్తి కానీ పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్.
ఆ తర్వాత అమ్మ తీసుకురా ఒక ముద్ద తింటా, అక్కడికే వస్తా, అక్కడికే వస్తా.
కారపన్నం తింటావా? కారపన్నం తింటావా? అయిపోయిందా?
ఆ తర్వాత పెళ్లి చేసుకుంటే అద్భుతమైన సంతానం కలిగింది, కొడుకు. వాడు మహాలంగా ఇప్పుడు. గురుదేవ జయ గురుదేవ, సంతానం ఏమంటే ఇట్లా ఇచ్చిన అంటే వాడు చదవట్లేదు, స్కూల్కి వెళ్ళట్లేదు, what ever. ఒకసారి నా దగ్గరకు వచ్చినప్పుడు చిన్న చర్చ జరిగింది, వెరీ సీరియస్. నేను చెప్పిన జవాబుకి దిమ్మ తిరిగి వెళ్ళిపోయాడు. ఇప్పటివరకు డిస్టర్బ్ చేయట్లే పిల్లాడిని, చదువుకోవట్లేదు, ఫస్ట్ రావట్లేదు, మార్కులు తక్కువ వస్తున్నాయి.
హ్మ్.
అన్న ఏమో పరమహంస అవుతాడేమో, వదిలేయి,
అదే.
నువ్వు ఎందుకు వాడిని ఎంప్లాయ్ చేయాలని చూస్తున్నావు?
అవును.
ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప వాళ్ళు ఎవరు చదువుకొని ఎక్కువ మార్కులు తెచ్చుకున్న వాళ్ళు కాదు స్వామి. ఏమో నీ కడుపున పరమహంసనే పుట్టాడేమో, నువ్వెందుకు దాన్ని నాశనం చేస్తున్నావు అన్నా.
ఆ!
పోయి వాళ్ళ కొడుకుని ఇద్దరు ఇట్లా చూశాడు చాలాసేపు. ఏమో తర్వాత ఒక వారం రోజులు చెప్పలేదు చదువుకోమని.
ఆ!
నాయనా నాకెందుకు చెప్తలేవు చదువుకోమని అంటే, ఏమోరా చదువుకొని ఇట్లయినా చదువుకోకుండా నువ్వేమైతే చూద్దామని.
ఓకే. ఆ!
ఆ!
ఓకే.
నాకు చదువు అనిపించినప్పుడు చదువుతలే నాయన,
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు నాకు ఆడుకోవాలనిపిస్తుంది, ఆడుకుంటున్నాను నేను. కానీ 7 రోజులు నువ్వు మంచిగా ఉన్నావు నాయన, ఎట్లే ఉండు, అట్లే రా, నువ్వు ఎట్లే చెప్తే అట్లనే
ఆయన వాళ్ళ నాన్నకి చెప్తుండు. 7 రోజులు మంచిగా.
మంచి ఇట్లా అట్లా ఉండు, మంచిగా ఉండు, మంచిగా ఉన్నావు నువ్వు. ఇప్పుడు నాకు నీతో మాట్లాడాలనిపిస్తుంది, ఆడుకోవాలనిపిస్తుంది.
ఆ!
నాకు తెలుసు నాయన చదువుకోకపోతే మార్కులు, నాకు చదువు ఎత్తలేదు నాయన, ఏం చేస్తా
మొన్న రీసెంట్ ఒక ఇన్సిడెంట్ అయింది సార్. ఈ ప్రపంచంతో పోటీ పడతలేనని ఇద్దరు పిల్లలనైనా బకెట్లు వేసి ముంచి
అది అది మూర్ఖత్వం, మూర్ఖత్వం.
అసలు.
నిన్ననే ఎవరో ఒక అమెరికా నుంచి ఒక సూసైడల్ టెండెన్సీస్ ఉన్న ఒక వ్యక్తి almost he wants to die, ఎప్పుడు కలిసిందా.
ఓకే.
సో నా టాక్స్ ఒక రెండు ఎవరో ఒక ఫ్రెండ్ పెట్టాడంట, నాకు ఆయన ఫోన్ చేశాడు.
ఓకే సార్.
అందులో మీరు ఒక మాట అన్నారు, నీకు ఏమీ గతి లేకపోతే నా దగ్గరికి రా, ఒక పూట భోజనం పెడితే జీవితకాలం. నాకు ఆ మాట బతకాలని ఒక హోప్ ఇచ్చింది.
అంతే.
అంటే నాకు ఎవ్వరు లేరనుకున్నా, అట్లీస్ట్ నాకు భూమి మీద ముద్ద అయితే భోజనం ఉంది. ఫోన్ చేసి అడిగాడు, నిజంగా పెడతావా నాకు?
ఆ!
అమెరికాలో పెద్ద ఎస్టేట్ ఉంది రానికి, అడే బీదోడు కాదు.
ఆ!
అన్న తప్పకుండా పెడతారా నాయన, బతుకుదాం చక్కగా, మన కాళ్ళు చేతులు దొబ్బినా దొబ్బుకుంటూ దొక్కుంటూ ఉందాం, will give it a try.
ఆ!
మనం ఎందుకు ప్రాణాన్ని బయటకు గెంటడం, ప్రాణానికి తెలిసి ఎప్పుడు పోవాలి.
హ్మ్.
నువ్వేం చేస్తావో నాకు అనవసరం, నేను ఉంటాను అని చెప్పు, నేను నా పని చేసుకుంటాను అంటే ఒక 30 సెకండ్ పాజ్ ఇచ్చి నేను ఉంటా, ఉండు, ఉత్తగానే ఉండు, ఇక్కడ పీకేది ఏమి లేదని చెప్పిన నేను అలాగే ఉంటా.
హ్మ్.
ఓ హాయిగా తిని నీకు నచ్చిన సినిమా చూసి తిరుగు రోడ్ల మీద. We are not ఎప్పుడు ఏదో సాధించడానికి ట్రై చేయడం అనేది ఒక అగ్ని, ఒక రుగ్మత అది. అరే హాయిగా తిని పడుకో, ఒక వారం రోజులు నెలలో అసలు ఏం తినకుండా నీకు నచ్చినట్టుండు, ఇంత తిను, పడుకో, సినిమా చూడు, పాట పాడుకో, లేదా రూమ్ వేసుకొని బట్టలు పెగురు ఏదో ఒకటి చెయ్యి,
హ్మ్.
అందరి ముందే కదా. ఏమైనా ఆ పిల్లగాడి స్టోరీ సినిమా చేయొచ్చు తెలుసా.
ఆ! అవును.
వాడు యోగి, వాడు ఏం చేస్తాడు, ఎక్కడో రోడ్ల మీద ఉన్న కుక్కలతో దోస్తాన్ చేసుకొని ఓ గల్లకు తీసుకుపోయి అన్ని కుక్కలకు ఫుడ్ పెట్టి అన్ని కుక్కల్ని పడుకోబెట్టి వాడి దగ్గర పడుకుంటాడు.
హ్మ్. <laughs>
ఆబ్వియస్గా సంథింగ్ స్పెషల్, ఆబ్వియస్గా అంటే వాడు ఆర్డర్ చేయలేతే కాదు, నేను చెప్పినా వాడిని డిస్టర్బ్ చేయకు.
అవునవును. అవును.
సరే మహా అంటే ఒక వ్యక్తి ఉద్యోగం చేయకుండా మిగిలిపోవచ్చు, కానీ ఏమో something remarkable happening there అంటే నువ్వు మనిషి ఎవడు చేయలేనివి వాడు చేస్తున్నాడేమో.
అవును.
నువ్వు చూసి అదే పుస్తకాల్లో మనం చదువుతాం రమణ మహర్షి, అది ఇప్పుడు అదే నువ్వు వేరే పుస్తకాల్లో నీ కొడుకు గురించి రాసేట్టు నువ్వు గొప్ప ఫీల్ అవ్వదు.
ఆ!
ఇప్పుడు నీ వచ్చింది కదా నా కొడుకు, నా కొడుకు కాబట్టి నాలా ఉద్యోగం చేయాలి, ఇప్పుడు ఇంత సంపాదిస్తున్నా మరి ఎట్టరా వాడు అట్లా అయిపోతే అంటున్నాడు.
హ్మ్.
ఏమన్నా కానీ స్వామి నువ్వు నీలాగా మాత్రం చేయకు వాడిని. ఎందుకంటే నువ్వేం బాగున్నావు చెప్పు, ఎప్పుడు పక్కల గురించి ఆలోచిస్తున్నావు, వాడు బాగున్నాడు కదా, పోనీ నీలాగా అవుతాడా అన్నాడు. ఎవరిలాగా ఎవరు కావద్దు అట్లా ఉండేది ఎక్కడ మీరు? వనపర్తేనా?
వనపర్తిలోనే ఉంటా సార్.
అచ్చా
అక్కడనే డ్యూటీ చేస్తుంటా, అక్కడనే ఉంటా సార్.
సరే.